ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాల అమల్లో దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అగ్రస్థానాన్ని నిలవటము హర్షించదగ్గ విషయంగా భావించక తప్పదని చెప్పంటున్నాను. ఇప్పుడు రైతాంగానికి సంబంధించి రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేయడంతో పాటుగా ఇతరత్ర సామాన్య ప్రజానీకానికి లబ్ధి ఒనగూర్చబడే విధంగా ఏదైతుందో సంక్షేమ కార్యక్రమాల అమలు ఇలా తెలంగాణ రాష్ట్రం దేశంలోని బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి. ఇవాళ ఏ రాష్ట్రంలో కూడా ఏదైతుందో వీళ్ళ రుణమాఫీ ప్రక్రియకు సంబంధించే కానీ లేక ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించే కానీ కనీసం ఆలోచన కూడా చేయలేకపోవటము వాళ్ళ రైతు వ్యతిరేక విధానాన్ని తెలియజేస్తుందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఏదైతున్నదో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని చెప్పని భావించి సరే రెండు పర్యాయాలు, మొదటి పర్యాయం దశల వారీగా చేయడం జరిగింది. రెండో పర్యాయం ఏదైతుందో ఆ దశల వారీగా కూడా చేయలేక చేతులు ఎత్తేసి వాళ్ళ మొన్నటి ఎన్నికల ప్రణాళికలు ఏదైతుందో బీఆర్ఎస్ పార్టీ కూడా రుణమాఫీ ప్రక్రియను పూర్తిగా విస్మరించింది. అంటే రుణమాఫీ అమలు చేయాలనే సంకల్పం రైతాంగానికి కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆలోచన చేయటం. వాళ్ళ వాస్తవంగా ఏదైతుందో ఇంకా కొద్దిగా మిగిలిపోయి ఉన్నారు. వాస్తవాన్ని ఇక్కడ more than seventy five to eighty percent అమలైనప్పటికీ ఇంకా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మిగిలిపోయి ఉన్నారు. వాళ్ళు కూడా చేయవలసినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది, తప్పకుండా చేస్తుందని చెప్పని భావిస్తుంది. దాంతో పాటుగా కార్యక్రమాలు చూస్తే ఇవాళ మహిళలకు ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యమే. మనం మొన్నటి ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా మహిళలకు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం రవాణా సౌకర్యం కల్పిస్తామంటే టీఆర్ఎస్ పార్టీ ఎద్దేవా చేసింది. వీళ్ళ ప్రభుత్వం ఏర్పడ్డ తొలినాటి నుండి మహిళలకు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం. అట్లా ఏదైతుందో గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సరఫరా, ఐదు వందల రూపాయలకే కుకింగ్ గ్యాస్ సిలిండర్ సౌకర్యం, అంటే ఐదు వందల కంటే అదనంగా ఇంత చెల్లించాల్సిన అవసరం ఏర్పడ్డా కానీ అది ప్రభుత్వం తిరిగి చెల్లింప చేయబడే విధంగా ఏదైతుందో ఐదు వందల రూపాయలకే కుకింగ్ గ్యాస్ సౌకర్యం, ఇవాళ ఏదైతుందో రైతాంగానికి సన్న రకాలకు ఐదు వందల రూపాయల బోనసే. ఇలా మద్దతు ధర కల్పనతో పాటుగా మద్దతు ధరకు అదనంగా క్వింటల్కి ఐదు వందల రూపాయలు. ఇది దేశంలో ఎక్కడ లేదు. మనం పేర్కొంటున్న అంశాలన్నీ ఏదైతుందో దేశంలో ఎక్కడ లేదు లేదు అని చెప్పంటున్నాం. ఇప్పుడు మహిళలకు ఏదైతుందో ఉచిత వడ్డీ సౌకర్యం, వాళ్ళకి ఏదైతుందో ఆర్థిక పురోభివృద్ధి కొరకు పెట్టుబడులు సమకూర్చబట్టడానికి ఏదైతుందో ఇక్కడ ఉచిత వడ్డీ కార్యక్రమం అమలే కానీ, రాజీవ్ యువ వికాసం కూడా చెప్పంటున్నాం. రాజీవ్ యువ వికాసం కూడా ఏదైతుందో మొన్న ఇంటర్వ్యూస్ అయిపోయినాయి. రేపు సెకండ్ జూన్కి ఏదైతుందో నిరుద్యోగ యువతకు స్వయంగా వాళ్ళు జీవితంలో స్థిరపడటానికి, ఉపాధి పొందటానికి కొరకు ఏదైతుందో రాజీవ్ యువ వికాసం కార్యక్రమాన్ని అమలు చేయ తలపెట్టడం కానివ్వండి. అన్నింటికన్నా ముఖ్యమైనది ఏదైతుందో రేషన్ కార్డ్సే. ఇలా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం బిలో పావర్టీ లైన్ గుర్తించింది కేవలం ఒక దాదాపు అరవై వేల కుటుంబాలు ఉంటాయి. కానీ వల్ల అరవై వేల కుటుంబాలకి పరిమితం కాకుండా, సరే అరవై లక్షలు అరవై లక్షల కుటుంబాలకి పరిమితం కాకుండా కోటి కుటుంబాలకు పైగా రేషన్ కార్డు సమకూర్చడం బిలో పావర్టీ లైన్. మీరు గమనిస్తున్నారు, ఏ విధమైన ఆర్భాటాలకు పోకుండా, ప్రచార ఆర్భాటాలు లేకుండా, సాధారణంగా ఒక ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాన్ని అమలు చేస్తే ప్రచార ఆర్భాటాలతోని అది ఏ విధంగా రాజకీయ ప్రయోజనం పొందాలనే ప్రయత్నం చేస్తారు. కానీ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఏ విధమైనటువంటి ఒక ప్రచార ఆర్భాటాలకు పోకుండా, రాజకీయ ప్రయోజనాల గురించి ఆలోచన చేయకుండా అర్హత ప్రాతిపదికన రేషన్ కార్డులు జారీ చేయటం మనం గమనిస్తున్నాం చెప్పంటున్నాను. అట్లా ఏదైతుందో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద పంపిణీ చేయబడే రైసే అది వినియోగింపబడాలనే అటు యొక్క భావనతో గతంలో దొడ్డు బియ్యం పంపిణీ చేయడం జరుగుతుండేది. ఆ దొడ్డు బియ్యం పంపిణీ మనం ఎట్లా పంపిణీ చేయడం జరుగుతుందో అట్లది వినియోగదారుడు ఏదైతుందో వినియోగించుకోలేక అది అమ్మకం చేయడం జరుగుతుండేది. మరి వినియోగదారుడికి వినియోగం ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పని సూపర్ ఫైన్ సన్న రకం బియ్యం అని చెప్పి అంటున్నా. ఇక్కడ బజార్లో ఏదైతుందో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ పడిపోయింది. సన్న రకం బియ్యం ఏదైతుందో ప్రభుత్వం పంపిణీ చేయడంతో ఓపెన్ మార్కెట్లో ఈ సూపర్ ఫైన్ వెరైటీ అమ్మకాలు ఏదైతుందో సగానికి పైగా పడిపోయిందని చెప్పంటారు. ఉచితంగా ప్రతి ఒక పౌరుడికి ఆరు కిలోలు, ప్రతి పౌరుడికి ఆరు కిలోలు చొప్పున సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పంట. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయితే ఇలా కేంద్రం నేను ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధర ప్రకటించింది. ఎనిమిది వేలు ఏడు వేల కంటే ఎక్కువ లేదే, ఎనిమిది వేలు ఏడు వేల కంటే ఎక్కువ లేదు క్వింటల్. మీ పెసరు కానీ, కందు కానీ, కందులు కానీ, వేరుశెనగ కానీ ఏమైనా కానీ నేను చెప్పండి. వీళ్ళ పప్పు దినుసులు కానీ నూనె గింజలు కానీ కనీసం ఒక పదివేల రూపాయలు క్వింటల్ ఉంటే కానీ అది గిట్టుబాటు కాదు అని చెప్పండి. ఇవాళ యూపీఏ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు రాష్ట్రంలో అధికారం, సారీ కేంద్రంలో అధికారంలో ఉండనే యూపీఏ ప్రభుత్వం రెండు వేల నాలుగు ఐదులో వరి ధాన్యం మద్దతు ధర ఆరు వందల రూపాయలు ఉండని. రెండు వేల నాలుగు ఐదులో వరి ధాన్యం మద్దతు ధర ఆరు వందల రూపాయలు ఉండే. దిగిపోయినాటి పద్నాలుగు పదిహేనులో it was fourteen hundred, అంటే మోర్ దాన్ డబుల్ పెరిగింది, రెండింతల కంటే ఎక్కువ పెరిగింది. మీకు ఆరు వందల నుండి పద్నాలుగు వందలు అయింది అని చెప్పారంటే ఆరు వందలు ఆరు వందలు పన్నెండు వందలు అవుతుంది, పద్నాలుగు వందలు అయిందంటే మోర్ దాన్ డబుల్. దశాబ్ద కాలంలో యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో వరి ధాన్యం మద్దతు ధర they increase to more than double. ఇవాళ ఎంత ఉంది? పద్నాలుగు వందలు ఉన్నది ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది ఉంది ఇప్పుడు వీళ్ళు చేసిన దాన్ని. ఆనాడు పద్నాలుగు వందలు ఉన్నది ఇవాళ ఎంత అయింది? ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది అయింది. అంటే it's not even double, రెట్టింపు కూడా కాదు. రెట్టింపు అంటే కూడా ఇరవై ఎనిమిది వందలు కావాలి, రెట్టింపు అంటే కూడా ఇరవై ఎనిమిది వందలు కావాలి. అందుకే నేను ఏమన్నా వీళ్ళు ఇంతవరకు ఉన్న ఇరవై మూడు వందల ఇరవై రూపాయల మద్దతు ధర ఒక ఐదు వందలు పెరిగితే ఇరవై ఎనిమిది వందలు అయితే ఇరవై ఎనిమిది వందలు కల్పించడానికి మేము దానికి ఉదాహరణ కూడా చూపెడుతున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ప్రత్యేకంగా ఇన్సెంటివ్ బోనస్ రూపకంగా ప్రోత్సహించాలి. ఆరోగ్యానికి ఏదైతుందో చిరుధాన్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, చిరుధాన్యాలు ఉత్పత్తి పెంచాలి. చిరుధాన్యాలు ఉత్పత్తి పెంచాలంటే ఏం చేయాలి? అవి ప్రోత్సాహకరంగా ఉండాలి. ఆ ప్రోత్సాహకరంగా ఉన్నప్పుడు ఏదైతే చిరుధాన్యాల ఉత్పత్తి పెరుగుద్ది. ఇప్పుడు చిరుధాన్యాల మద్దతు ధర ఏదైతుందో కనీసం పదివేల క్వింటల్ చేయగలిగినప్పుడు చిరుధాన్యాలు ప్రోత్సహించిన వాళ్ళం అవుతామని చెప్పాడు. దయచేసి ఆ దిశగా మీరు చర్యలు చేపట్టారు. నేను ఒకటి రుణమాఫీ చెప్పా, రెండోది చిరుధాన్యాలు పప్పు దినుసులే కానీ నూనె గింజలకి ఏదైతుందో కనీసం పదివేల రూపాయలు క్వింటల్ కల్పించబడాలి.
వరి ధాన్యానికి మొక్కజొన్నకి ఏది ఇస్తుందో కనీసం క్వింటల్కి ఒక ఐదు వందల రూపాయలను పెంచాలి. ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు వరి ధాన్యం ఉండేనే, ఐదు వందలు పెంచితే ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే చెప్పండి. మొక్కజొన్న ఏదైతుందో గతంలో ఇరవై రెండు వందల ఇరవై ఐదు ఉండే, అదొక ఐదు వందలను పెంచాలి. రైతాంగానికి గిట్టుబాటు కావాలని చెప్పండి. వీళ్ళ పెరిగిన ఉత్పత్తి ధరలు, ఇప్పుడు ట్రాక్టర్ కిరాయి ఏదైతుందో వాడు ఎకరా పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది. నాటయ్యే లోపల ఏదైతుందో దుక్కి, నారుమళ్ళు, మడికట్టు, నాటయ్యేసరికి ఏదైతుందో ఎకరా పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది. మళ్ళీ హార్వెస్ట్ హార్వెస్టర్కి ఏదైతుందో అదొక అదనంగా మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఖర్చు వస్తుంది హార్వెస్టర్కు. కూలీలకు ఏదైతుందో అదొక ఐదు వేలు ఆరు వేలు ఖర్చు వస్తుంది. మీరు ఫర్టిలైజర్ పెస్టిసైడ్ ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఏ రకంగా చూసినా ఎకరా పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది, ముప్పై వేల ఖర్చు వస్తుంది ఎకరా ముప్పై వేలు. కాబట్టి ఆ దిశగా ఏదైతుందో చర్యలు చేపట్టాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతుందో నిన్న మద్దతు ధర ప్రకటింపబడ్డ సందర్భంగా ఇలా బీజేపీ ఏదో ఆర్భాటం చే ప్రయత్నం చేస్తే నేను చెప్తున్నాను. ఆర్భాటం ఏదో అరవై తొమ్మిది రూపాయ రూపాయలకి ఆర్భాటం చేస్తే ఎట్లా కిషన్ రెడ్డి గారు? కిషన్ రెడ్డి గారు స్వయంగా వ్యవసాయం ఉందో లేదో నాకు తెలియదు, కానీ అరవై తొమ్మిది రూపాయలకి సంబరం చేసుకుందామని చెప్పంటే ఎట్లా? క్వింటల్కి ఒక ఐదు వందలు పెంచి సంబరాలు చేద్దాం, మేము కూడా మీతో జాయిన్ అవుతాం. క్వింటల్కు ఐదు వందల రూపాయలు పెంచి వెయ్యో, మేము కూడా మీ సంబరాలలో జాయిన్ అవుతామని చెప్పంటున్నాను. Thank you.